చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓసి రెడ్డి జీడి నీళ్ళూర్ కల్వతూర్ కురుపలక్ష్మి కృపాలక్ష్మి ఎస్సీ నగరి ఆర్కే రోజా పూతల్పట్టు సునీల్ కుమార్ ఎస్సీ చిత్తూర్ చంద్ర విజయనాథ్ రెడ్డి ఓసి రెడ్డి మదినేపల్లి నాసిర్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం పొంగనూర్ పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఓసి రెడ్డి పీలేరు చింతల రామచంద్ర రెడ్డి ఓ తంబలపల్లి తంబల్పల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఓసి రెడ్డి రాజంపేట ఆకేపేట అమర్నాథ్ రెడ్డి ఓసి రెడ్డి కోడూరు కోరుముట్ల శ్రీనివాసులు ఎస్సి రాయచోటి